మహబూబాబాద్ జిల్లాలోని సర్పంచ్ ప్రమాణ స్వీకారంలో గందరగోళం ఏర్పడింది. ఎన్నికల్లో పోటీ చేసిన ఇద్దరు అభ్యర్థులు గెలిచినట్లుగా అధికారులు ధృవీకరణ పత్రాలు జారీ చేయడం కలకలం రేపింది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటన స్థానికంగా తీవ్ర చర్చకు దారితీసింది. తొలుత బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి స్వాతి 3 ఓట్ల తేడాతో విజయం సాధించినట్లు రిటర్నింగ్ అధికారి ప్రకటించారు. దీంతో ఆమెకు గెలుపు ధృవీకరణ పత్రం అందజేశారు. అయితే అరగంట గడిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సుజాత ఒక్క ఓటు తేడాతో గెలిచినట్లు మళ్లీ ప్రకటించారు. ఇద్దరికీ ధృవీకరణ పత్రం అందజేయడంతో గందరగోళానికి దారితీసింది. ఇద్దరు అభ్యర్థులు ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు చేసుకుని బంధువులు, అనుచరులను ఆహ్వానించడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఈ వ్యవహారంపై స్పష్టత ఇవ్వాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
సర్పంచ్ అభ్యర్థి నూనవత్ స్వాతి గారు ప్రమాణ స్వీకారానికి వస్తుంటే 5గురు వార్డు మెంబర్లతో సహా ఇక్కడ గ్రామ పంచాయతీ దగ్గర అడ్డుకున్నారు. ప్రమాణ స్వీకారానికి రానియకుండా అడ్డుకున్నారు. ఇటు ఈ విషయంపై కలెక్టర్ గారి చర్య తీసుకొని ఇటు 5గురు వార్డు మెంబర్తో పాటు సర్పంచ్ అభ్యర్థికి ప్రమాణ స్వీకారం చేయించగలని.
మాకు ఆరో మేడం పత్రం ఇచ్చింది సార్, గెలిచినామని పత్రం ఇచ్చింది. ఇవాళ ప్రమాణ స్వీకారంకి సిద్ధమైతే వచ్చినాం సార్. మాకైతే ప్రమాణ స్వీకారం జరిగించాలి సార్. 3 ఓట్లతోటి గెలిచినామా అని పత్రం అయితే ఇచ్చారు సార్. ఇచ్చినాక బయటకు వచ్చేసినాం. బయటకు వచ్చినాక తర్వాత వాళ్ళు ఏం జరిగిందో మాకైతే తెలియదు సార్. ఒక్క ఓటుతోని మళ్ళీ నువ్వు గెలిచినావా అని ఆమెకు చెప్పారు సార్. ఫస్ట్ నాకైతే ఇచ్చారు సార్, 3 ఓటుతో గెలిచినావని నాకైతే పత్రం ఇచ్చారు. నేను బయటకు వచ్చేసిన. లోపల ఏం జరిగిందో నాకైతే తెలియదు సార్. ప్రమాణ స్వీకారం మంచిగా జరిగించాలని అందరికీ కోరుకుంటున్నా సార్.
గెలిచినాక రీకౌంటింగ్ చేయొద్దని చెప్పొద్దు కదా.
సార్ అది మళ్ళీ ఫామ్ ఇచ్చారు సార్.
ఓడిపోయినా అన్న తర్వాతనే సార్ మేము పెట్టినాం సార్.
ఫామ్ ఇచ్చినాక నేను అక్కడనే ఉన్నా సార్, అక్కడ ఉన్నా.
ఎలక్షన్ కౌంటింగ్ రోజు కూడా వార్డు నెంబర్, ఎలక్షన్ కౌంటింగ్ రోజు కూడా వార్డు నెంబర్లు ఒక రూమ్లో ఉన్నారు.
మాకైతే ఎవరు చెప్పలేదు సార్, చెప్పకుండా మాకు చేశారు సార్.
అభ్యర్థి రూమ్లో ఉన్నది. వాళ్ళ వాళ్ళే అధికారులే చేసుకున్నారు.
మాకైతే ఏం తెలియదు సార్. అలా రీకౌంటింగ్ అని చెప్పారు సార్. మళ్ళీ నేను ఫామ్ ఇచ్చినాక బయటకు వచ్చేసిన. బయటకు వచ్చేసినాక తర్వాత అక్కడ నిలబడ్డ తర్వాత మళ్ళీ రీకౌంటింగ్ అని చేశారు. ఏంది నాకు మేడం ఫామ్ ఇచ్చింది కదా, నేను తీసుకొని బయటనే ఉన్నా, నాకు ఫామ్ ఇచ్చినాక మళ్ళీ రీకౌంటింగ్ ఎందుకు చేస్తారని నేను అక్కడనే ఉన్నా. ఉన్న తర్వాత వాళ్ళు మళ్ళీ అధికారులు అందరూ పోయారు. ఆరు మేడం ఉంది, ఇక సిఎస్ఆర్ ఉన్నారు, అందరు చాలా మంది ఉన్నారు, అధికారులు అందరూ లోపలనే ఉన్నారు. నేను ఒక్కదాన్నే ఉన్నా, నాతోటి ఎవరు లేరు. అయితే ఇక తర్వాత రీకౌంటింగ్ కానీ రీకౌంటింగ్ చేసినాక తర్వాత నువ్వు ఒక వాడితోటి గెలిచిన అమ్మా అని ఆమెకు చెప్పేవరకు నేను అక్కడనే కూలబడ్డా సార్, స్లో కూలబడ్డా. ఏంది నాకు అసలు ఇంత చెప్పి కూడా మళ్ళీ అట్లా ఎందుకు చేశారా, నేను అక్కడ కూలబడ్డా. ఇక తర్వాత ఏం జరిగిందో నాకు అసలే తెలియదు సార్.
ఆటంకపరుస్తున్నారు, చాలా ఇబ్బంది చేస్తూ మేము దీని మీద చట్టపరిమితిగా అధికారులకు కోరుతున్నాము న్యాయం చేయాలని.
పోలీసు వాళ్ళు పోయి అడ్డంగా దారికి అడ్డంగా నిల్చొని మాకు ప్రజలకు పోకుండా ఆపుతున్నారా?
3 ఓట్లతోటి గెలుపొందరని ఆర్ఓ గారే, ఎలక్షన్ కమిషనర్ అధికారే మాకు ప్రకటించారు. వాళ్ళు ఒక రిసిప్ట్ కూడా మాకు రాసిచ్చారు. ఆ రిసిప్ట్ మాతోటి ఉంది. ఆ రిసిప్ట్ తోటి పోతా అంటే మాకు అనుమతిస్తలేరు. దయచేసి వాళ్ళని మాత్రం అందరినీ అనుమతిస్తారు, మాకు మాత్రం ఇక్కడ తండ రోడ్డు గురించి ఇక్కడ తండ రోడ్డు వచ్చే కాడ బారిగేట్లు వేసారు. బారిగేట్లు వేసిన కాడ మాకు లోపలికి అనుమతిస్తలేరు. దయచేసి మా సర్పంచ్ గారిని, నూనావత్ స్వాతి గారిని దయచేసి న్యాయం చేయగలరు.
మాకు న్యాయం చేయండి సార్.